అందరికీ నమస్కారం అండి. ఇది మస్క్ మిలాన్ ఫ్రూట్ అండి. వేసవికాలంలో దీన్ని తింటే శరీరానికి బాగా చలువ చేస్తుంది. ఇలా పై తొక్కంతా శుభ్రంగా తీయాలండి. దీన్ని కర్బూజా అని కూడా పిలుస్తారు. తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఈ పండులో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. వేసవికాలంలో ఈ పండు తింటే శరీరంలో వేడి తగ్గుతుంది. ఈ పండులో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు ఉంటాయి. దీనిలో పొటాషియం అధికంగా ఉంటుంది. ఈ పండులో నీటి శాతం ఎక్కువగా ఉండటం వలన శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. ఇది శరీరంలో ఉండే కొవ్వును తగ్గిస్తుంది. బరువు తగ్గాలనుకునేవారు ఈ పండు తింటే బరువు తగ్గుతారు. ఎందుకంటే దీనిలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ఈ పండు తింటే మెదడుకు ఆక్సిజన్ సరఫరా పెరుగుతుంది. ఇది రక్తపోటును తగ్గిస్తుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. All the best.